ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల మూడవ తేదీ శనివారం యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఉదయం పది గంటల కల్లా మూడు శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. అంతేకాకుండా రేపటి రోజున ఈ వ్యక్తి ద్వారా మీ ఇంట్లో అనుకున్నటువంటి ఒక సంఘటన అయితే ఎదురుకాబోతుంది. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, మీ యొక్క జీవితంలో రేపటి రోజున ఎటువంటి పరిణామాలు అనేవి ఈ వ్యక్తి కారణంగా చోటు చేసుకోబోతున్నాయి, అలాగే మీకు రాబోయేటువంటి ఆ యొక్క మూడు శుభవార్తలు ఏమిటి, ఇక అదేవిధంగా మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఎటువంటి పరిహారాలు మీరు తీసుకోవాలి, అదేవిధంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అనేవి రేపటి రోజున ఏ ఏ సమయంలో ఏ ఎటువంటి ప్రతికూలతలు, ఏ విధమైన అనుకూలతలు అనేవి మీ యొక్క జీవితంలో ఎదురుకాబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి.
అలాగే
కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినటువంటి వారంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. వృషభ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను వెలిగి ఉంటారు. ఇక అదేవిధంగా వీరి గురించి ముఖ్యంగా చెప్పాలి అంటే స్నేహితులను వెనకంజ వేయకుండా కాపాడినటువంటి గొప్ప మనుషులై వీరు ఉంటారు. ఇక అదేవిధంగా వీరి యొక్క బరువు బాధ్యతలు కుటుంబం పైన వీరికి అధికంగా ఉంటాయి అనే చెప్పాలండి. కుటుంబం కోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. ముందుగా వీరిలో మంచి గుణాలు కనుక మనం గమనించినట్లయితే బోల్డ్ ఉన్నాయనే చెప్పాలండి. వీరికి ఓపిక అనేది చాలా అధికంగా ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలను అసలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. ఇక దానివల్ల వీరికి అయితే చాలామంది ఇష్టపడుతూ ఉంటారండి. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. అయినా రేపటి రోజున ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ వచ్చారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా చాలా అధికంగానే ఉంటాయండి. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితము అనేది రేపటి రోజున ఖచ్చితంగా ఉండబోతుంది అని చెప్పాలండి. ఈ యొక్క రాశి వారికి శుక్రుని యొక్క అనుగ్రహము, శుక్రదేవుని యొక్క ఆశీర్వాదము అనేది రేపటి రోజున అంటే శుక్రగ్రహం యొక్క అనుగ్రహము అనేది వీరిపైన అధికంగా ఉండబోతుంది. దానివల్ల ఎంతో అదృష్టము అనేది వీరికి కలిసి రాబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు కలుగుతాయి. అంతేకాకుండా రేపటి రోజున అయితే వీరి మంచి శుభవార్తలు కూడా వీరు వినబోతున్నారండి. అంతేకాకుండా రేపటి రోజున డబ్బు పరంగా మనం గమనించినట్లయితే చాలా బాగా కలిసి వస్తుంది అని చెప్పాలి. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. అప్పుల బాధల నుండి పూర్తిగా విముక్తులు అనేవి లభిస్తాయి. మంచి శుభవార్తలు కూడా మీరైతే వినబోతున్నారండి. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతుంది. అయితే ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి అని చెప్పాలి. కష్టాల నుండి పూర్తిగా విముక్తి అనేది లభించబోతుంది. మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా రేపటి రోజున పూర్తిగా తొలగిపోబోతుంది. అంతేకాకుండా రేపటి రోజున బాగా కలిసి వస్తుందండి. ఇక ఈ యొక్క రాశి వారికి ఏంటంటే అండి, తెలివితేటలు, ధైర్యం అనేవి చాలా అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా చాలా తెలివిగా చేస్తారు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోరండి. అయితే బాగా ఆలోచించిన తర్వాత ఎటువంటి నిర్ణయాన్ని అయినా వీరు తీసుకుంటారు. నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ ఆపద వచ్చినా కూడా వీరు ఎల్లవేళలా తోడుగా ఉంటారు. అయితే వీరు ఎవరిని కూడా మోసము అనేది చేయరండి. కానీ వీరిని అయితే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. అయినా వీరికి రేపటి రోజున మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది ఖచ్చితంగా. ఇక రేపటి రోజున కాలము అంతా కూడా మీకు అయితే కలిసి రాబోతుందండి. మీకు జో జీవితంలో నుండి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఏ పని చేసినా మీరు ఊహించిన నుండి ధనలాభాలు అయితే కలగబోతున్నాయి. మీకున్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్నటువంటి పనులు కూడా సకాలంగా పూర్తి కాగలుగుతాయి. అదృష్టము అంతా కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు రాబోయేటువంటి రోజులు అన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటిగా చెప్పుకోవచ్చు. అయితే రేపటి రోజున వీరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా రేపటి రోజున వీరికి అయితే లభించబోతుందండి. ఒక దైవానుగ్రహం కూడా రేపటి పైన వీరిపైన బాగా ఉండబోతుంది. చేసే ప్రతి పనిలో కూడా మంచిగా విజయాన్ని సాధించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు కూడా జరగవండి. వీరి యొక్క జీవితంలో మంచి విజయాన్ని అయితే సాధించుకోగలుగుతారు. కాలం అంతా కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. వీరి యొక్క జీవితంలో చాలా అంటే చాలా కొత్త మారిపోబోతుంది. మీ యొక్క సంపాదన అంతా కూడా పెరుగుతుంది. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది మారిపోబోతుంది. మరి ఇంతకీ ఆ యొక్క దైవశక్తి ఎవరో తెలిస్తే మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఇబ్బందులు కూడా జరగవండి. ఇక రేపటి రోజున ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు కూడా వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. జీతాలు కూడా పెరుగుతాయి. ఎవరైతే నూతనంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి అతి త్వరలోనే ఉద్యోగం అయితే లభించబోతుంది. ఇక వీరికి అయితే చాలా జాలిగుణము అనేది చాలా అధికంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని చేస్తూ ఉంటారు. ఎవరికి అంటే ఎవరిని కూడా మోసము అనేది చేయరు. కానీ కొంతమంది మాటలు నమ్మి వీరే మోసపోతూ ఉంటారు. కాబట్టి ఎవరి మాటలను కూడా అధికంగా నమ్మకండి. మీకు ఏది చేయాలి అనిపిస్తే దాన్నే చేయండి. ఇక మీ యొక్క మనసులో ఉన్నటువంటి మాటలను అయితే నమ్ముకోండి. అది ఎప్పుడూ కూడా మిమ్మల్ని మోసము అనేది చేయదు. ఇక మీ యొక్క శక్తి ఏంటో మీకు తెలియదు. మీరు ఏదైనా కానీ చేయాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అసలు వదిలిపెట్టరు అనే చెప్పాలి. అయితే వీరికి రాబోయేటువంటి రోజులు అన్నీ కూడా అనుగ్రహం అంటే ఒక దైవానుగ్రహం అనేది మీ పైన ఎక్కువగా ఉంటుంది అండి. ఆ యొక్క దైవశక్తి ఎవరు అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి అండి. విష్ణుమూర్తి స్వామివారి యొక్క అనుగ్రహం అనేది రేపటి రోజున మీకు చాలా అధికంగా ఉండబోతుంది. మీకు దానివల్ల అఖండ అదృష్టము అనేది కలిసి రాబోతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి అయితే మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చాడండి. అయితే రేపటి రోజున ఇంటిని అంతా కూడా చక్కగా శుభ్రం చేసుకొని విష్ణుమూర్తికి, లక్ష్మీదేవి అమ్మవారికి చక్కగా పూజ అనేది చేసుకోండి. దానివల్ల తండ్రి యొక్క అనుగ్రహంతో పాటు ఆ తల్లి యొక్క అనుగ్రహం కూడా మీకు పూర్తిగా లభిస్తుంది. అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయండి. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. అపారమైనటువంటి ధనలాభం అనేది రేపటి రోజున మీకు కలగబోతుంది అని చెప్పాలి. మీ ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా చక్కగా తొలగిపోతాయి. ఆరోగ్యం అంతా కూడా చక్కగా బాగుంటుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి రేపటి రోజున ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఇక మీ యొక్క జీవితంలో అంతేకాకుండా రేపటి రోజున విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మీ పైన అధికంగా ఉంటుంది అని చెప్పుకున్నాం కదండి. దానివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు. ఇక మీకున్నటువంటి శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. మీకు జీవితంలో ఎటువంటి ఆపద వచ్చినా కూడా ఒక్కసారి ఆ యొక్క స్వామివారిని అయితే తలుచుకోండి. దానివల్ల మీకున్నటువంటి అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఎదురు ఎవరూ లేరు అని ఎప్పుడూ కూడా అసలు భయపడకండి. విష్ణుమూర్తి ఉన్నాడు అని అసలు మర్చిపోకండి. సాక్షాత్తు విష్ణుమూర్తి అనుగ్రహము అనేది మీ పైన ఉందంటే మీరు చాలా అంటే చాలా అదృష్టవంతులు. రాబోయే రోజుల్లో మీకు మీ యొక్క జీవితంలో పూర్తిగా మారిపోబోతుంది. కాబట్టి రేపటి రోజున కొన్ని అక్షింతలను అయితే పూజ గదిలో పెట్టుకోండి. మరికొన్ని అక్షింతలను అయితే బీరువాలో పెట్టుకోండి. దానివల్ల మీ యొక్క జీవితంలో మీ ఇంట్లో ఉండేటువంటి దుష్ట శక్తులు అన్నీ కూడా పూర్తిగా పారిపోతాయి. మీ ఇంటికి పట్టినటువంటి నరదిష్టి నరఘోష అంతా కూడా తొలగిపోతుంది. నాలుగు దిక్కుల నుండి డబ్బు అనేది లభిస్తుంది. మీ ఇంట్లో ఐశ్వర్యము అనేది పెరుగుతుంది. కాబట్టి రేపటి రోజున ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఇక వీరేంటనండి బయట వారితో కొంచెం అట్లా అంటే నమ్మి ఏ పని అయినా కూడా అసలు చేయకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. కాబట్టి మీకు అంటే ఏది చేయాలి అనిపిస్తే దాన్నే చేయండి. దానివల్ల మంచి లాభాలను అయితే మీరు గడించుకోగలుగుతారు. ఇక వీరికి మంచి సంతానం అయితే కలగబోతుంది. పెళ్లి కోసం ఎదురు చూసినటువంటి వారికి అతి త్వరలోనే పెళ్లి జరగబోతుంది. ఇక ఈ రెండు శుభవార్తలు అయితే మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా నెరవేరబోతున్నాయండి. ఇక వీరికి రేపటి రోజున కొన్ని ప్రయాణాలు కూడా చేయడము అనేది జరుగుతుందండి. కాబట్టి ప్రయాణ విషయంలో తగినటువంటి జాగ్రత్త అనేది మీకు అవసరం అండి. ఇక రేపటి రోజున మీకు వీలైతే పేదవారికి ఆహార దానము అనేది దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యఫలితము అనేది లభిస్తుంది. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి సర్వదోషాలు తొలగిపోతాయి. మీకు తగిలినటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. ఇక ఆగిపోయినటువంటి డబ్బు అనేది తిరిగి వస్తుంది. ఇక మీ యొక్క జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి రేపటి రోజున ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇక వీరికి ఏంటంటే రేపటి రోజున మీ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా అసలు గొడవలు పడకండి. ఎవరైనా కానీ గొడవ పడితే మీ మధ్యలో అసలు వెళ్ళకండి. దానివల్ల కొన్ని నష్టాలు జరిగేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు మీ పైన కొంతమంది కుళ్ళు అనేది అధికంగా పెంచుకొని ఉన్నారు. కాబట్టి తగినటువంటి జాగ్రత్త మీకు అవసరం. అంతేకాకుండా ముఖ్యంగా చెప్పాలి అంటే రేపటి రోజున మీ యొక్క పేరు గల వ్యక్తులతో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. Are and yes అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. మీకు వచ్చేటువంటి అదృష్టం అనేది రాకుండా పోతుందండి. కాబట్టి వీరితో తగినటువంటి జాగ్రత్త అయితే రేపు అవసరం. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే గురువారము లేదంటే శుక్రవారం మొదలు పెట్టుకోండి. దానివల్ల ఎటువంటి ఆటంకాలు అనేవి ఉండవు. చక్కగా మంచి లాభాలే కలుగుతాయి. ఇక అంతేకాకుండా రేపటి రోజున నీలం రంగు బట్టల్ని అయితే అసలు వేసుకోకండి అండి. ఒకవేళ వేసుకోవాలి అనిపిస్తే వేరే రోజుల్లో వేసుకోండి. దానివలన ఎటువంటి సమస్యలు కూడా మీకు ఎదురవ్వవు. ఇక రేపటి రోజున మీకు కలిసి వచ్చేటువంటి రంగుల విషయానికి వస్తే ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, తెలుపు, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్యల విషయానికి వస్తే రెండు, నాలుగు, తొమ్మిది ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి. ఇక మీరు ప్రారంభించినటువంటి పనుల్లో కార్యసిద్ధి అనేది త్వరగా లభిస్తుందండి. సంతృప్తికరమైనటువంటి ఫలితాలను అయితే మీరు పొందుకోగలుగుతారు. సమాజంలో గుర్తింపు అనేది పెరుగుతుంది. సూర్యుని యొక్క గ్రహము బలంగా ఉంది అండి. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థితిని అయితే మీకు కల్పిస్తుంది. అది ఆర్థికంగా ఎదగడానికి ఇది ఒక మంచి కాలం అని చెప్పాలి. వ్యాపారంలో తగినటువంటి జాగ్రత్తను వ్యవహరిస్తే లాభాలు మీకు సొంతమే అవుతాయి. ఖర్చుల్లో నియంత్రణ అనేది అవసరం అండి. సమిష్టి నిర్ణయాలు అనేవి ఖచ్చితంగా మంచి విజయాన్ని చేకూరుస్తాయి. శ్రీరామస్మరణ అనేది మీకు ఎంతో శుభప్రదం. మీకున్నటువంటి హాస్య చతురత అనేది మీకు గల ఒక ప్రత్యేకమైనటువంటి భూషణం అండి. దాన్ని మీ యొక్క ఆరోగ్యము అనేది తగ్గించుకునే విధంగా అంటే తగ్గించుకోవడంలో ఉపయోగించడానికి అయితే ప్రయత్నించండి. ఇక వివాహము అయినటువంటి వారు వారి యొక్క సంతానము చదువు కొరకు డబ్బుని అయితే వేచి ఉంచుకోవాల్సి ఉంటుంది. ఊహల ధరల వరకైతే అసలు పరిగెత్తకండి. వాస్తవంలో బ్రతకడానికి అయితే మీరు అయితే ఖచ్చితంగా ప్రయత్నించండి. మీ యొక్క స్నేహితులతో మరింత సమయం అనేది గడపండి. అది కొంత మేలు చేస్తుంది. ప్రేమకమైనటువంటి జీవితంలో హాస్యం అనేది తెలుస్తుంది. ఈరోజు మీరు అయితే అందరితో కూడా అంటే మీరు అందరినీ కూడా దృష్టి పడే విధంగా ఉంటారండి. విజయం అంతా కూడా మీకు చేరువలోనే ఉంది. ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు మీ యొక్క అంటే మీ కొరకు సమయాన్ని అయితే కేటాయించుకోండి. పని ఒత్తిడి మిమ్మల్ని మానసికమైనటువంటి ఒత్తిడికి గురి చేస్తుంది. వివాదాలు, ఆఫీసులో రాజకీయాలు ఇటువంటివి అన్నీ కూడా మర్చిపోండి. ఈ రోజు మీ యొక్క ఆఫీసులో మీకుదే రాజ్యము అనే చెప్పాలి. సో చూసారు కదండి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.